స్కామ్ రాణి అంటూ తాజాగా మరో పేరుతో సోషల్ మీడియాలో పెరుగు పచ్చడి ఆంటీ పేరు మారుమోగిపోతుంది. చెరీ శతాక్షి అనే యూట్యూబ్ ఛానల్లో వంటల వీడియోస్ చేస్తూ దాదాపు ఎనిమిది లక్షల మంది సబ్స్క్రైబర్స్ని సొంతం చేసుకొని ఆమెకంటూ సోషల్ మీడియాలో ప్రత్యేకమైన అభిమానుల్ని సొంతం చేసుకుంది. కానీ ఆ మధ్య వచ్చిన కొన్ని బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లో ఈమె పేరు గట్టిగానే వినిపించింది. ఆ తరువాత చాలా బొద్దుగా ఉన్న ఈమె సన్నగా మారి నేను చాలా కేజెస్ వరకు తగ్గాను, దానికి కారణం ఒక క్లినిక్ అంటూ చెప్పి ఆ క్లినిక్ కోసం ప్రమోట్ చేయటం, అది ఫేక్ క్లినిక్ అని తెలుసుకున్న నెటిజన్లు ఈమెను మరోసారి ఏకిపారేశారు. కానీ తాజాగా మరోసారి ఈమె స్కామ్ రాణి అంటూ సోషల్ మీడియాలో పేరు మారుమోగిపోతుంది. మొదట ఈమె విజయవాడలో ఉంటూ టిక్ టాక్ లో పెరుగు పచ్చడి ఆంటీగా గుర్తింపు అందుకుంది. కానీ ప్రస్తుతం ఇద్దరు పిల్లలతో మైసూర్లో ఒక విలేజ్ లో ఉంటున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈమె వీడియోస్ ద్వారా అభిమానులకి ఎప్పటికప్పుడు ఆ విషయాలన్నింటినీ తెలియజేస్తుంది. అయితే విజయవాడ నుండి ఈమె అంతవరకు పల్లెటూరు వరకు వెళ్ళడానికి కారణం విజయవాడలో ఈమె కొంతమందిని మోసం చేసిందని కొంతమంది ముందుకు వచ్చి వీడియోస్ ద్వారా ఈమె కోసం చెప్తున్నారు. మరి వీటిలో ఎంతవరకు నిజముంది అన్నది ఈమె ఏమైనా రెస్పాండ్ అవుతుందో వేచి చూడాలి.